చిన్ను, ఎక్కడికి వెళ్తున్నావు? చిన్ను, ఎక్కడికి వెళ్తున్నావు? స్కూల్కి వెళ్తావా? బాక్స్ కట్టుకున్నావా? బాటిల్ పెట్టుకున్నావా? మరి పలక అన్నీ పెట్టుకున్నావా? రెడీ అయినావా? స్కూల్కి పోతావా? ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళి? అన్నం తిని ఆడుకొని చదువుకొని వస్తావా? ఆడుకోవాలి, చదువుకోవాలి, దెబ్బలు తాకించుకోవద్దు. డిసిప్లైన్గా గుడ్గా ఉండాలి, ఓకేనా? ఆల్ the best కన్నా. Thank you mummy చెప్పు.
Thank you mummy.
నువ్వు ఫ్లై. <laughs> ఆల్ the best కన్నా.
Thank you mummy.
Bye కన్నా, స్కూల్కి వెళ్ళు. బాయ్ చెప్పు.
బాయ్. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్. అందరు చేసుకోండి.
ఓ, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓ.